హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను కాకరకాయ మసాలా కాకరకాయ కర్రీ చేసుకుంటున్నాను. కర్రీ చేసుకునేటప్పటికి మొన్న నేను చెప్పాను కదండి ఒక స్టోరీ, దానికి ఇంకా ఉంది, ఆ స్టోరీ చెప్తాను ఇప్పుడు. అయితే మా తాతోళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళకి ఒక చెల్లెలు, ఆమె పేరే రవణమ్మ. ఆమెకి ఒక సంబంధం చూసి అప్పట్లో పెళ్లి చేశారు. మా తాతోళ్ళకి చాలా ఇష్టం ఉండేది వాళ్ళ చెల్లెలంటే. కాకపోతే ఇప్పుడు పిల్లలకి అసలు ఇష్టమే లేదు ఆడపిల్లలంటే. ఇంకా ఆమెకి పెళ్లి చేసి పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు అక్కడ పోయిన తర్వాత అత్తగారు చాలా బాధ పెట్టేవాళ్ళట. అయినా బాధలన్నీ భరిస్తూ ఆమె వాళ్ళ అన్నోళ్ళకి చెప్పకుండా అలాగే ఓర్చుకొని ఉండేదంట. అలాగే ఒకరోజు మా ఊరోళ్ళు ఆ ఊరికి వెళ్ళారంట. ఊరికి వెళ్ళి మన ఊరు అమ్మాయి ఉంది కదా అని ఆ ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళేలేకి ఈమె మంచంలో పడుకొని నోట్లోకి ఈకలు పోతే తుడుచుకోలేనంత పరిస్థితిలో ఉందంట. వాళ్ళ అత్త చాలా బాధ పెట్టేదంటండి. మీకందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.